హాయ్ ఫ్రెండ్స్, విరాట్ ఇంటికి పోలీసులు వస్తారు ఎంక్వైరీ చేయడానికి. ఇంత దాకా వచ్చినాక దాయడం ఎందుకు వదినా, నిజం చెప్పేయి అని అంటూ ఉంటుంది కామాక్షి జగదీశ్వరితో. విరాట్, చంద్రకళ షాక్ అవుతారు. శ్యామల అన్నయ్యని చంపాలని చూసింది ఆ వరదరాజులే, ఈ చంద్రకళ ఎవరో కాదు, ఆ వరదరాజుల తమ్ముడు కూతురే అని కామాక్షి చెప్తుంది. శ్యామల షాక్ అవుతుంది. ఏమే కపట నాటక సూత్రధారి, ఏ ఛీ, నిన్న ఇన్ని రోజులు పొగిడింది, నీ మీద ప్రేమ చూపించింది నిన్ను అని చంద్రకళ గొంతు పట్టుకునేకి పోతుంది శ్యామల. ఛీ పోవే బయటికి అని చంద్రకళ చేయిని పట్టుకొని బయటికి లాక్కొని పోతుంది శ్యామల. చంద్రకళ పిన్నిగారు ప్లీజ్ అంటూ ఉంటుంది. పోవే అని చంద్రకళను బయటికి గెంటు వేస్తుంది శ్యామల. చంద్రకళ అలాగే చూస్తుండిపోతుంది శ్యామల వైపు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.